మేడం నమస్తే, మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం madam, PMR TV channel.
Okay.
MP elections ఉన్నాయి కదా, ఎట్లా ఉంది అడుగుదాము అని అందరినీ సర్వే చేస్తున్నాం. మీ పేరు మేడం?
కవిత ఠాకూర్ అండి.
కవిత ఠాకూర్ గారు, ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రధాని నరేంద్ర modi అయితేనే బాగుంటుందండి.
ఎందుకంటే రాహుల్ గాంధీకి ఒక్కసారి వేయొచ్చు కదా అంటారు.
హిందూయిజం అండి. నేను ఏ bjp నో ఏ టీఆర్ఎస్ ఏ congress కాదండి, హిందూయిజం అంతే. హిందూయిజం ఉండాలి అంటే నరేంద్ర modi రావాలి, యోగి ఆదిత్యనాథ్ రావాలి, వీళ్ళు ఉంటేనే హిందూయిజం వస్తుంది.
అవును మేడం, వాళ్ళు లేనప్పుడు హిందూయిజం లేదా?
ఎక్కడుందండి? ఎవరు పైకి తీసుకొచ్చారు చెప్పండి? ఎవరు తీసుకొచ్చారు? పోనీ మీ దాంట్లో మన దాంట్లో ఉండిందా? మనం అన్నారా ఈ 10 సంవత్సరాల క్రితం అన్నారా మనము హిందూయిజం మనకు కావాలి అని? జస్ట్ అదే ఎందుకు భయం ఎందుకు సార్? భయం ఎందుకు? మన హక్కు అని అన్నారు కదా. ఎలక్షన్ వేయాలి, ఎలక్షన్ వేస్తేనే ఓటు హక్కు వినియోగించుకుంటేనే మన మనుషులము, లేకపోతే కాదు అన్నప్పుడు మరి భయపడ్డాం ఎందుకు? జస్ట్ అంతే. నేను హిందూయిజం అంతే, అంతకు మించి ఏం లేదు. ఏ brs కాదు, ఏ
మీరు ఏ పార్టీ కాదు.
మా ఆయన సుజిత్ సింగ్ ఠాకూర్ brs నాయకులు.
ఆయన brs, మీరేమో modi.
నేను హిందూయిజం అన్నానండి, నేను modi అనలేదు.
సరే, హిందూ ఇప్పుడు
అక్కడ కేసీఆర్ ఉన్నా కూడా అక్కడ హిందూయిజం ఉంది అంటే నేను కేసీఆర్కే ఓటేస్తా.
సరే, ఇప్పుడు కేసీఆర్ మరి కేసీఆర్ కూడా నా అంత పెద్ద హిందువు ఎవరు లేరు, నేను చేసిన యాగాలు ఎవరు చేయలేరు అంటారు.
సార్ మీరు అడిగిన క్వశ్చన్ ఏంది? ఎంపీకి కేంద్రంలో ఏది వస్తే బాగుంటుంది అని.
అవును
మమ్మల్ని కాంట్రవర్సీలో గుంజకండి. నేను బీ ఫ్రాంక్గా చెప్పాను కదా, modi గారు అని కదా, హిందూయిజం కోసం రావాలి అంతే.
సరే, ఇప్పుడు సరే సరే, ఇక్కడ అభ్యర్థి మరి చూడరా మీరు అభ్యర్థిని? bjp నుంచి ధర్మపురి అరవింద్, congress నుంచి జీవన్ రెడ్డి, brs నుంచి బాజిరెడ్డి. అంటే అభ్యర్థులను చూడరా మీరు గుణగణాలు వాళ్ళని?
గుణగణాలు అని అంటే ఏంటి సార్? ఇంట్లో పిల్లలు తప్పు చేస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాం, ఇది కాదు ఇది అని చెప్పేసి. అట్లాంటప్పుడు ఎవరు వచ్చినా కూడా ఏముంది సార్, ఎవరన్నా రానివ్వండి, మంచి చేస్తే చాలు. అది బాజిరెడ్డి గోవర్ధన్ అంకులా, లేకపోతే congress అభ్యర్థి జీవన్ రెడ్డినా, లేకపోతే ఎంపీ అరవింద్ గారా, వాటెవర్ ఎవరైనా ఉండనివ్వండి, మంచి చేయండి అంతే. అది హిందూయిజము. అదే congress నుంచి వచ్చింది అంటే నేను congress కి చేయనంట,
congress వాళ్ళు మేము సెక్యులర్
brs నుంచి వస్తే brs నుంచి వస్తే brs కి చేయంట. నాకు హిందూయిజం ముఖ్యమండి. మా భవిష్యత్తు ఏందో అయిపోయింది అయిపోయింది, మా పిల్లల భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అంతే.
కాదు మేడం, మీరు ఇట్లా వన్ సైడ్ తీసుకుంటే ఎట్లా? ఇప్పుడు కేటీఆర్ కూడా మన గుడికి వెళ్ళిండు, జై శ్రీరామ్ అన్నాడు. ఇప్పుడు అంతేందుకు అసదుద్దీన్ ఓవైసీ కూడా నిన్న ఓల్డ్ సిటీకి వెళ్ళి
అయితే అందరు అంటారు సార్. అవును అంటారు సార్, అవును సార్. మా క్రిస్టియన్స్ రిలేషన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ రిలేషన్స్ ఉన్నారు, మా బ్రదర్స్ ఉన్నారు, మా కూతుళ్ళు ఉన్నారు. అట్లా అంటే ఏమనుకుంటున్నారు మీరు? పార్టీ వైజ్గా చూస్తున్నారా లేకపోతే హిందూయిజం చూస్తున్నారా? ఫస్ట్ మీరు క్వశ్చన్ వేసింది ఏంటి? హిందూయిజం ఎక్కడ? మీరు bjp నా కేంద్రంలో ఎవరు వస్తే బాగుంటుంది అని అన్నారు.
కేంద్రంలో ఎవరు వస్తే బాగుంటాను.
అవునా? అదొక్క క్వశ్చన్కే నేను ఇంత మాట్లాడుతున్నా. ఎవరు వస్తారు అని అంటే ఎవరైనా రానివ్వండి, హిందూయిజం నిలబడుతున్నది అని అంటే అది brs వాళ్ళ తరపు నుంచి నిలబడుతుందా, హిందూయిజం కోటేస్తా. congress తరపు నుంచి నిలబడుతున్నారా, హిందూయిజం కోటేస్తా. హిందూయిజం అయితే bjp నుంచి నరేంద్ర modi గారు ఉంటున్నారా, హిందూయిజం కోసం ఆయనకి ఓటేస్తా, అంతే. That's all.
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం modi గారు హిందూయిజాన్నే అని అర్థమవుతుంది.
తీసుకొస్తున్నారు, ఉంది హిందూయిజం ఉంది, కానీ దాన్ని ఎవరు సార్? ఇప్పుడు ఒక దారేసాం, అయ్యప్పకు దారేస్తారు, ఏంది పెద్ద మెట్టు అని చెప్పేసి దారేస్తారు. ఏం చేస్తారు మీరు? ఆ దారిలో నడుస్తారు. ఎవరు వేసిండ్రు అని అంటే వేసింది మంచి దారి అయితే నడుస్తారు కదా, మంచి దారి కాకపోతే అది బాగాలేదయ్యా, అది ఎవరో వేసిండ్రు బాగాలేదు, వేరే దారి నుండి వెళ్ళిపోవాలి అని అంటారు. ఇది అంతే. హిందూయిజం ఉంది, కాకపోతే దాన్ని ఎవ్వరు పైకి తీసుకురాలేదు, చెప్పుకున్నారు అంతే. చెప్తున్నా కదా, మన మధ్యలోనే 10 ఏళ్ల క్రితం 5 ఏళ్ల క్రితం ఉన్న ఏదైతే ఉందో ఆ ధైర్యం లేక ఇప్పుడు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అంటే ఒక మనిషి మీద నమ్మకం, ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చేయాలన్నా ట్రస్ట్ అనేది ఉంటుంది సార్. నమ్మకం అది modi గారి మీద ఉంది. లేదు ఎప్పుడైనా పెరుగుట విరుగుట కొరకే అన్నట్టు ఒకవేళ ఆయన చెడు పనులు చేశారు అనుకోండి, హిందూయిజం మా ఫీలింగ్స్ తోటి మన ఫీలింగ్స్ తోటి ఆడుకున్నారనుకోండి, తను దిగిపోయి ఇంకెవరు వస్తారు, modi ప్లేస్లో ఇంకెవరైనా వస్తారు. ఎక్కడి నుంచి అందరికీ చెప్పేది ఏంటంటే పార్టీలకు అతీతంగా పనిచేయకండి. హిందూయిజం వస్తుందా, హిందూయిజం కోసం కష్టపడండి, హిందూయిజం కోసం ఓటేయండి. హిందూయిజం మన గురించి కాదు, మన పిల్లల గురించి, పిల్లల పిల్లల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఇంకొక బ్రిటిష్ సామ్రాజ్యం తీసుకురాకండి, రజాకార్ జమానా తీసుకురాకండి, అంతే.
మీరు రజాకర్ సినిమా చూసారా మేడం?
అవును చూసాను సార్, చూస్తాను. అలా చాలా ఉంది, చాలా ఉంది, చాలా ఉంది.
ఇంపాక్ట్ బాగానే ఉందా? ఎట్లా అనిపించింది?
చూడ్డం కదా సార్, చాలా బాగుంది, చాలా బాగుంది రజాకార్ది. ఇప్పుడు చూడండి, నార్మల్ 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 pictures తీసుకొస్తారు, థియేటర్ ఫుల్ అవుతారు సార్. ఇదే తీసుకెళ్ళండి, మోటివేట్ చేసి రజాకార్ పిక్చర్స్ పిల్లలకు చూపించండి, పిల్లలకు చూపించండి. ఏంటంటే పిల్లలకు మన రాజ్యాంగం ఏంది, మన భవిష్యత్తులో ఎలా గడిచాయి, మన పెద్దవాళ్ళ భవిష్యత్తులో ఎలా గడిచాయి, మనం ఈరోజు ఒక హ్యాపీగా స్వతంత్రంగా తిరగగలుగుతున్నామంటే ఎవరి త్యాగాల మీద, ఎవరి త్యాగాల మీద మనం బతుకుతున్నామో అది చూపించండి సార్.
మీరు టీచరా మేడం? బాగా మాట్లాడతారు.
లేదండి, లేదు లేదు, హోమ్ మేకర్ లేదు, హోమ్ మేకర్ అండి నేను, హోమ్ మేకర్, హోమ్ మేకర్ అంతే.
ఈ టీచర్ కూడా ఇట్లా చెప్పలేదు.
అనుభవాలు సార్, అనుభవం.
ఇంత సబ్జెక్ట్ ఉంది.
అవును సార్, అనుభవాలు.
రజాకార్ మూవీ చూసినప్పుడు ఏమనిపించింది? ఏ థియేటర్లో చూసారు, ఎక్కడ చూసారు?
మల్టీప్లెక్స్ బాగా అనిపించింది సార్.
ఎట్లా అనిపించింది ఫస్ట్ టైం?
అరే అప్పటి వరకు తెలీదు, హిస్టరీ ఏంటో తెలీదు, కొద్దో గొప్ప తెలుసు కానీ అంత డీప్గా తెలీదు.
అంత డిఫరెంట్
నిజమైన హీరోలు అంటే డైరెక్టర్ సార్, నా దృష్టిలో నిజమైన హీరోలు అంటే డైరెక్టర్స్.
కాదు మేడం. నా సినిమా నేను కూడా చూసినా కానీ స్టార్టింగ్లో చూడలేదు. అసలు ఎందుకు వాళ్ళు సంపిర్రు అంటారు? అంటే ఇంట్రడక్షన్ ఎట్లా ఉంది?
ఎందుకు చంపిండ్రు అంటే స్వతంత్రం కోసం సార్. ఇదే sir, first of all lazy వదిలిపెట్టాలి సార్, లేజినెస్ వదిలిపెట్టాలి. ఒక్కటి సార్, ఒక్కటి ముస్లింని నేను విమర్శించట్లేదు, వాళ్ళ యూనిటీని చెప్తున్నా నేను. వాళ్ళ గల్లీలో రోడ్డు మీద డివైడర్స్ ఎన్ని ఉంటాయి సార్?
ఎన్నుంటాయి మన రోడ్డు మీద ఎందుకు ఉండవు? మన పిల్లలు ఆడుకుంటారు మన అపార్ట్మెంట్స్ ముందర. వాళ్ళు ఒక్క దెబ్బ కొడితే 10 మంది పరిగెత్తుకుంటూ వస్తారు. మన దగ్గర ఏం చేస్తారు? ఒక్కొక్కడిని కొడుతున్నారు అంటే సెల్ఫీలు తీస్తారు, అప్లోడ్లు చేస్తారు, పారిపోతారు. ఎందుకు సార్ అది?
దగ్గరకు వచ్చింది మనం.
అంటే రాదు అది. మనకు స్వతహా 10 మంది చెప్తే రాదు సార్ బుద్ధి. చెరువులో గుర్రాన్ని తీసుకుపోయి ముంచుతాం, తాగడం తాగకపోవడం వాళ్ళు ఇష్టం, తీసుకెళ్తాం. మనకు ఫస్ట్ లేవు సార్, మనకు ఏంది ఐక్యత అనేది లేదు మన దగ్గర. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటోడు ఎదుగుతున్నాడు అంటే మనం వాడిని ఎప్పుడు గుంజాలా అని చూస్తాం తప్ప ఎదుగుతున్నాడు కదా వాడిని సపోర్ట్ చేద్దాము అని చెప్పి చూడరు. మనకెక్కడ దెబ్బ తగులుతుందో అని. మన దగ్గర ఉన్నది సార్ ఫస్ట్ ఐక్యత. హిందువులు అనుకుంటే ఎటో వెళ్ళిపోతుంది సార్ అసలు, కానీ అనుకోం. మనకు ఒక లేజినెస్, బద్ధకత. అసలు ఎవడెటన్నా గంగలబోని, నా ఫ్యామిలీ, నేను, నా పిల్లలు బాగుంటే చాలు.
మళ్ళీ వాళ్ళకి ఏమైనా అయితే అందరు రావాలి, వాళ్ళకేమైనా అయితే రావాలి.
రాని రాకపోని, లేదు లేదు సార్, ఇప్పుడు అట్లా కూడా లేదు చూడండి, అట్లా లేదు.
అట్లా కూడా
మనకు మనము డబ్బు ఉంటే చాలు, మనకు మనం. ఎవడన్నా వస్తే ఎందుకు వస్తారు సార్? 2 రోజులు చుట్టం చుప్పంగా వస్తేనే మూడో రోజు ఎప్పుడు పోతారా అని ఎదురు చూస్తున్నాం మనం.
కాదు మేడం.
ఎక్కడ వస్తారు సార్? కాదది
భగత్ సింగ్లు కావాలి కానీ మా ఇంట్లో పుట్టద్దండి.
అట్లా.
త్యాగం,
ఆర్మీలో వెళ్ళాలా, కాశ్మీర్ బార్డర్లో ఉండాలి, కానీ మన పిల్లలు ఉండొద్దు, మనం మంచిగా బతకాల.
అంతే.
దీన్ని ఏమంటారు? లేజినెస్ లేకపోతే స్వార్థము. ఆహా, ఇంకొకటి ఏంటంటే మన దేశం పట్ల ప్రేమ లేకపోవడం.
దేశం పట్ల ప్రేమ.
బతుకుతున్నాం కదా, సరే బతుకుతున్నాం, అయిపోయింది, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అంతే సార్, ఇంక అంతకు మించి ఏం లేదు, అంతే సార్, అంతే కదా సార్.
బా బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం.
ఇప్పుడు ఏముంది, 2000లో ఏం చేశారు సార్ మీరు?
ఇజ్జత్ తీసి పడేస్తారు భారతీయులు.
సరే మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా, 2000లో మిలీనియర్ ఇయర్ అని వచ్చింది, ఏం చేసినాం అప్పుడు? మన హిందువులమే, మన వాళ్ళే, మన అన్నదమ్ములు ఏం చేసినాం చెప్పండి? మేము ఏం చేసినాం? తిన్నాం, తాగినాం, ఏ మునిగిపోతుంది అంటారా, మునిగిపోతుంది అంటారా అని చేశారా లేదా సార్? చేశారా లేదా? మిలీనియంలో మునిగిపోతుంది మునిగిపోతుంది అంతే. ఇప్పుడు అదే నడుస్తుంది. మనం ఎంత సంపాదిస్తున్నాం, అది ఎట్లా అంటే సొసైటీని మనము క్రియేట్ చేసుకున్నాం. ఇప్పుడు చూడండి, మేము స్వతహా షోరూమ్లలోకి వెళ్తే ఒక డిగ్నిఫైడ్, ఒక ఐఫోను, ఒక 5 10 తులాల బంగారం వేసుకొని ఒక మంచి చీర కట్టుకొని వెళ్తే మాకు ఒక వాల్యూ ఉంటుంది.
ఉండండి ఉండండి ఉండండి.
నార్మల్ పీపుల్ వాడు ఎంత కోటీశ్వరనన్నా ఉండని, గోషి కట్టుకొని వచ్చిన వాళ్ళు ఉంటే ఒక ఇది ఉంటుంది. మర్యాద ఎందుకు చెప్పండి? ఎందుకంటే మనం కరెక్ట్ లేం సార్, మనం కరెక్ట్ లేం, మనకు మనం బాగా అది ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ఫస్ట్ ఈ సొసైటీని ఇక్కడ మన వాళ్ళను మార్చండి సార్. కేంద్రంలో ఎట్లానో వస్తారు, మనం ఒక్కళ్ళు వేస్తేనే రాదు, అందరు తలుచుకుంటే వేస్తారు, వచ్చేస్తుంది అది హిందూయిజం అనేది. ఫస్ట్ మన దగ్గర మార్చండి.
మన దగ్గర మన భవిష్యత్తు, మన పిల్లల మనది అయిపోయింది సార్. మన పిల్లల భవిష్యత్తు చూడండి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు చూడండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు మన గురించి ఆలోచించారు కాబట్టి ఈరోజు మనం ఇంత హ్యాపీగా ఉన్నాం, ఇంత స్వతంత్రంగా ఉన్నాం.
అవును.
మరి మన బాధ్యత ఏంటి సార్? మన బాధ్యత ఏంది? మన పిల్లల పిల్లలకి వాళ్ళ పిల్లల పిల్లలు బాగుండాలి కదా సార్. మీరు చెప్పినట్టు నేను నా అవగాహన ప్రకారం, నేను చదివిన ప్రకారము ఒక పాపులేషన్ అనేది 8% ఉండే, 10% అయింది, 15% అయింది, ఇప్పుడు 45% ఎంత ఉంది సార్? 75% వరకు వచ్చింది. ఏం చేయాలనుకుంటున్నారు సార్? పెరగండి, వాళ్ళు పెరుగుతుంటే మనల్ని కూడా పెంచండి కదా, ఈక్వల్లో ఉందాం కదా. వాళ్ళు పెరిగితే మనల్ని పెంచండి, వాళ్ళు పెరుగుతున్నారు మనం తగ్గుతున్నాం ఎందుకు? ఇంకోటి సార్, మెయిన్ గుళ్ళల్లోకి వెళ్తే గల్లీలో 3-4 గుళ్ళు ఉంటాయి. నిజం చెప్పాలంటే మస్జిద్ ఒకటే ఉంటుంది, ఎక్కడో ఒకటి. nizamabad గుళ్ళు ఎన్ని ఉన్నాయి? ఆ గుళ్ళల్లో పొద్దున పూట 8-9 గంటల వరకు సౌండ్ సిస్టమ్ పెడితే ఎంత తప్పు ఉంది సార్? పెట్టరు. 6 గంటల వరకు స్టార్ట్ కాదు, 9, 8, 8:30 లోపు, 7:30, 8 లోపు కంప్లీట్ అయిపోతుంది. అదే మసీదులు చూడండి, అరుస్తూనే ఉంటాడు, మనిషి మాట్లాడింది వినబడేది, మనిషి గుడిది సౌండ్ వినబడది. ఇక్కడనే లేదు, ఇక్కడనే లేదు, ఇంకా మీరు ఇంకెక్కడికో ఏం చేస్తారు సార్?
<laughs>
వీలైతే దయచేసి ఇక్కడ వింటున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మీ స్ట్రీట్లో గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళల్లో సౌండ్ సిస్టమ్, దేవుడి పాటలు, భక్తి పాటలు దయచేసి పెట్టండి, దయచేసి పెట్టండి. ఇక్కడ విన్నామా మర్చిపోయినామా అంటే కుదరదు సార్, మార్పు రాదు, సమాజం మార్పు రాదు. మీరు గల్లీలో వెళ్తారు కదా, శుక్రవారం ఉంటుంది, శనివారం ఉంటుంది, సోమవారం ఉంటుంది, మంగళవారం ఉంటుంది, బుధవారం, మనకి ఎన్నో ఫెసిలిటీస్ ఇచ్చినాయి, కానీ మనం వాడుకోం. అది వాడండి సార్, ఫస్ట్ అది చెయ్యండి. ఇంకోటి దేవుళ్ళ పాటలు అంటారా, దేవుళ్ళ పాటలు మాత్రం మొత్తం రీమిక్స్ చేసి పడేసిండ్రు, చేసేసారు కదా సార్, డీజేలు అని అదని ఇదని చేసేసారు కదా సార్.
రిమిక్స్. మీరేమో దేవుళ్ళ పాటలు అంటారు, మనోళ్ళు కాలేజీలలో అవి ఇవి మొత్తం టిక్ చిక్ టిక్ చిక్ పాటలు ఎక్కువ.
అవును సార్. సార్ కాలేజీలో ఎవరు ఇచ్చారు? పేరెంట్స్గా మనం ఇచ్చాం సార్, పేరెంట్స్గా మనం ఇచ్చాము. పిల్లలకి ఎక్కడ తెలుసు సార్ ఆ డీజే పాటలు ఎట్లా తెలుసు? చిన్న పిల్లలకు ఫోన్లు ఇచ్చేస్తున్నారు.
అది ఈ ఫోన్తో కూడా చాలా ఇబ్బంది ఉంది. ఎట్లా
అవును సార్, ఇక దీన్ని అయితే మార్చలేము. పక్కకు భర్తున్నా లేకపోయినా ఫోన్ అయితే ఉండాలంటారు.
అందరికి సైట్ వచ్చేసింది,
చెప్తున్నాను, పక్కకు భార్యలు ఉన్నా ఉండకపోయినా ఫోన్ మాత్రం ఉండాలి.
మెమొరీ లాస్ వచ్చేసింది.
ఇది వదిలిపెట్టండి సార్. ఒక దాంతో మారదు సార్ మార్పు, రెండు చేతులతో చప్పట్లు అవుతాయి, ఒక చేతోడు కాదు. కాబట్టి ఆ డీజే పాటలను కూడా తీసేస్తారు సార్. భక్తి ఎటుపోతుంది?
మీకు మొత్తం హిందుత్వం హిందుత్వం కాదు మేడం.
ఎస్, హిందుత్వం
మీరు మరి ఇంత బాగా మాట్లాడుతున్నారు, మరి ఇప్పుడు రెగ్యులర్గా ఇక్కడ టీచింగ్ చేస్తారా హిందుత్వం గురించి?
లేదు సార్, చేయను.
లేదు బాగా, అది టీచింగ్ అవసరం లేదు, ప్రతి హిందుత్వంలో ఉంటుంది అది. ఎందుకంటే మేడం చెప్పింది టీచింగ్, హిందుత్వానికి టీచింగ్ అవసరం లేదు.
ఉంటుంది సార్, కంపల్సరీ ఉంటుంది. కొంతమంది చెప్తారు స్టేజ్ ఫ్లూయెన్సీ ఉంటుంది, కొంతమందికి ఉండదు, కొంతమందికి ప్రైవసీ,
ఇప్పుడు మేడం చెప్పే దాని మీదకి వెళ్ళి ఏంటంటే హిందుత్వాన్ని ఎవరు కాపాడితే వారికే ఓటేయాలా, అది ఏ election అయినా సరే
బస్ అంతే
అది ఆ మూలాల్లో ఉంది మైపల్ భాయ్. అది bjp మొత్తం మూలాల్లో
అది అంతే.
సార్.
ఉంది.
అది ఏ పార్టీ అన్నది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయినారు, దానికే ఓటేస్తారు అంతే.
ఇంకొకటి సార్, brs గురించి మీరు మాట్లాడుతున్నారా? brs నమ్మినాము, brs ఉప్పు తింటున్నాం కాబట్టి విశ్వాసత అనేది కంపల్సరీ ఉంటుంది.
ఇక బీజేపీకే ఓటేయాలి అంతే. ఇక.
మీరు ఒక దాంట్లో జాబ్ చేస్తున్నారు అని అంటే ఆ జాబ్స్కి ఆ సార్ ఎంత బాగాలేకపోయినా పర్లేదు, మీరు ఆయన గురించి తనలాడతారా తనలాడారా?
తనలాడతాను.
ఎందుకు అంటే ఆయన కష్టం
మహిపాల్ భాయ్ నిజాలు పంపించేయి, ఎందుకంటే నీ చేతిలో ఉంది వీడియో. ఓకే.
అంతే సార్. bjp ని దయచేసి దీంట్లో కాంట్రవర్సీలో నన్ను గుంజకండి ప్లీజ్.
నేనేం గుంజ ఠాగూర్ మీ పేరు ఏం ఠాగూర్ మేడం?
ఎందుకంటే అవును సార్, కవిత చైతన్య ఠాకూర్.
కవిత చైతన్య ఠాగూర్ అని మీ తల్లిదండ్రులు పెట్టారు.
అవునండి.
కానీ మీరు నిజంగా చాలా చైతన్యం చేస్తున్నారు, కరెక్ట్ పెట్టిర్రు. బట్ మీరు రెగ్యులర్గా ఛానల్స్లలో మీడియాలో మాట్లాడండి, దానివల్ల కొన్ని లక్షల మంది ఇన్స్పైర్ అవుతారు. ఎందుకు నేను చెప్తున్నా అంటే, నేను 5 years back ఇక్కడ మాట్లాడడం నాకు కూడా మీడియా అంటే తెలియదు. నా పేరు మహిపాల్ యాదవ్.
ఓకే
నేను సమాజంలో జరిగే అన్ని విషయాల మీద మాట్లాడుతుంటా.
ఓకే ఓకే
ఇప్పుడు వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను గుర్తుపడుతుంటారు.
అవునా సారీ.
స్టేట్ వైడ్గా ఏ గ్రామానికి పోయినా గుర్తుపడతారు.
ఓకే ఓకే, అవును.
ఎందుకు చెప్తున్నా అంటే, మంచిని టాలెంట్ ఉన్న వాళ్ళందరికీ చెప్పడం రాదు. ప్రపంచంలో 10 భయాలు టాప్లో ఉంటాయట మనుషులకు. అందులో మాట్లాడడం కూడా ఒక భయం అట. అందరికీ మాట్లాడడం ఓపెన్గా అనేది కూడా టాప్ 10 భయాలలో ఇది ఒక భయం.
ఓకే ఓకే ఓకే
అందరూ ఏంటంటే మైక్ చూస్తే కెమెరా చూస్తే అటు వారిపోతుంటారు.
ఉన్నది నిజం చెప్పడానికి భయపడ్డం ఎందుకు సార్?
అదే మీరు ఇంకా బోధించండి హిందుత్వం గురించి.
నిజం చెప్పడానికి.
నేను కూడా ఒక హిందువుగా మీకు నిజంగా చాలా విషయాలు చెప్పారు, ధన్యవాదాలు మేడం.
ఓకే, తెలిసిన విషయాలే సార్, కొత్తగా ఏం చెప్పలేదు నేను, అందరికి తెలిసిన విషయాలే, కాకపోతే అందరు గుర్తించట్లేదు అంతే, అంతకు మించి ఏం లేదు.
అయితే రజాకర్ మూవీ సినిమా చూడకన్నా ముందు మీకు ఇంకా చాలా విషయాలు తెలియదు. మూవీ చూసిన
చాలా తెలియదు సార్, తెలీదు తెలిసిన కాడికి తెలుసు. అందులోని మ్యాటర్ ఏదైతే వాళ్ళు చూపించారో అది తెలీదు, కానీ తెలిసిన తర్వాత, అది చూసిన తర్వాత తెలిసింది.
ఇది కేరళ స్టోరీ అవి చూసిరా?
చూసాను సార్. ఇట్లాంటి దాంట్లో ఇక చెప్పలేం సార్, మతం అనేది అందరికీ గౌరవమే సార్.
అది ఎట్లా?
ఇంకోటి, మా ముస్లిం మతంలో అందరూ చెడ్డ వాళ్ళు నేను అనను, చెప్తున్నా కదా.
అవును, మంచోళ్ళు.
నాకు ఒక బ్రదర్ ఉన్నాడు, నాకు ఒక సిస్టర్ కూతురు ఉంది, నాకు ఒక సిస్టర్ ఉన్నారు దాంట్లో, నాకు రాఖీ కట్టే చిన్నప్పటి నుంచి బ్రదర్ ఉన్నాడు.
ఆహాహా.
మరి కానీ ఈ కొద్ది మంది వాళ్ళు పాడైపోతుంది సార్.
కొద్దిమంది ఇప్పుడు పాకిస్తాన్కు చేయగొట్టేటోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని అంటారు మీరు, అంతే కదా? ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ, ఆ సైకో మెంటాలిటీ ఉన్న వాళ్ళు అంటారు.
అంతే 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 కదా సార్, అంతే. వాళ్ళనే అంటున్నా, మిగతా వాళ్ళని ఎవరు కాదు. ఇప్పుడు అంతే, చాలా ప్రేమిస్తారు సార్, మనకంటే ఎక్కువ వాళ్ళకు కూడా ఉంటుంది మన మీద ప్రేమ.
అవును,
ఎవరైతే ఉంటారో ఆ మైండ్ సెట్ కరెక్ట్ లేని వాళ్ళు, వాళ్ళు ఏదో బీజం వేసేస్తారు. ఇప్పుడు ఇంకొకటి సార్, తులసివనం ఉంటుంది, తులసివనంలో 4 గంజాయి మొక్కలు పడినంత మాత్రాన గంజాయి వనం అనరు సార్, దాన్ని తులసివనమే అంటారు.
అంటారు.
తెలిసిన వాళ్ళు తులసివనం అంటారు, గంజాయి గురించి అడిక్ట్ అయిన వాళ్ళు గంజాయి వనం అంటారు, అంతే. దానికి దీనికి తేడా.
Thank you madam.